వైఎస్ఆర్ కడప జిల్లా ఒంటిమిట్ట ఎంపీపీగా నల్లగొండు లక్ష్మీదేవి ప్రమాణ స్వీకారం చేశారు. స్థానిక ఉప ఎన్నికల్లో బరిలో నిలిచిన లక్ష్మీదేవి కూటమి ప్రభుత్వం తరఫున ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మేడా విజయశేఖర్ రెడ్డి ఎంపీపీగా ప్రమాణ స్వీకారం చేసిన లక్ష్మీదేవికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఎంపీటీసీ భాష, డాక్టర్ నెలటూరి మధుసూదన్ రెడ్డి మరియు కూటమి పార్టీల కార్యకర్తలు పాల్గొన్నారు. తన గెలుపునకు దోహదపడిన టీడీపీ అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు.
తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఎన్నికయ్యాను. ఎంపీపీగా బాధ్యతలు స్వీకరించడానికి ఎంపీటీసీగా ఫస్ట్ ఉన్నాను, వైఎస్ఆర్లో ఉన్నాను, మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో వచ్చేసినాను. మన ఒంటిమిట్ట మండలానికి బాధ్యతలు స్వీకరించాలని అంగీకరించినాను. మళ్ళీ నారా లోకేష్ గారికి, నా నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు. విజయశేఖర్ రెడ్డికి, మధుసూదన్ రెడ్డి, డాక్టర్ మధుసూదన్ రెడ్డి గారికి ధన్యవాదము. నా మండల అభివృద్ధి కోసం నేను పాటుపడతానని విలేకరు సోదరులందరూ మీరు సహకరించాలి. ఇక్కడికి వచ్చిన అందరూ.
ఒంటిమిట్ట రాజకీయాల్లోనే ఒక పెను సంచలనంగా నూటికి నూరు శాతం వైసీపీ తరఫున గెలిచిన ఎంపీటీసీలు ఉన్న ఈ ఒంటిమిట్ట మండలంలో ఐదు మంది తెలుగుదేశం పార్టీ విధానాలకు, నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకు, నారా లోకేష్ గారి సారథ్యానికి ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో చేరడం, కొద్ది కాలం క్రితం లక్ష్మీదేవి గారు వైస్ ఎంపీపీగా ఎన్నికవడం, ఇవన్నీ కూడా మనందరికీ సుపరిచితమే. అదృష్టవశాత్తు ఆమె ఎంపీపీగా, ఈ వైస్ ఎంపీపీగా ఏ క్షణంలో ఎన్నికైందో, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎంపీపీ గారు తన ఆరోగ్యం బాగలేక మూడు నెలలు సెలవు పెట్టడం, ఆ సెలవు దినాలకు మూడు నెలలకు గాను లక్ష్మీదేవి గారిని ఇన్ఛార్జ్ ఎంపీపీగా, సీఈఓగా నియమించడం జరిగింది. ఈ మూడు నెలల పాటు ఆమె అకుంఠిత దీక్షతో తెలుగుదేశం పార్టీ విధానాలతో తెలుగు తెలుగుదేశం పార్టీ నాయకులను, కార్యకర్తలందరినీ కలుపుకొని మండల అభివృద్ధి కోసం, అట్లాగే పేద ప్రజల అభ్యున్నతి కోసం కృషి చేస్తారని మేమందరం కూడా విశ్వసిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఈ తెలుగుదేశం పార్టీ పరిపాలన వైస్ ఎంపీ, ఈమె ఇన్ఛార్జ్ ఎంపీపీ గారే కాదు, ఈరోజు ఎంపీపీగా ఉన్న వ్యక్తి కూడా తెలుగుదేశం పార్టీకే మొన్న ఓటేసింది. ఈవిడ ఉన్నా లేదా అసలు ఆమె మళ్ళా ఎంపీపీగా ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలోనే కార్యక్రమాన్ని కొనసాగుతాయి. రాబోయే రోజుల్లో జరిగే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ తెలుగుదేశం పార్టీ పరిపాలన ఏదైతే ఉందో దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లి స్థానిక సంస్థల్లో నూటికి నూరు శాతం ఎంపీటీసీలు గెలిచి తీరుతామని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా మనవి చేస్తూ, కనీసం ఒక్కటంటే ఒక్క ఎంపీటీసీ కూడా రాకుండా వైసీపీని ఓడగొట్టి తీరుతామని మరొక్కసారి ప్రతిజ్ఞ చేస్తూ మండల ప్రజలను అందరికి కూడా వేడుకుంటూ తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించండి. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మీకు మరింత మేలు జరుగుతుంది. కోదండరాముడి దయవల్ల చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో సహకారంతో ఈ మండలాన్ని మరింత ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
ఈ రోజు నుంచి ఇంతకుముందు ఒక లెక్క, ఈ రోజు నుంచి ఒక లెక్క. ముఖ్యంగా ఈరోజు వైసీపీ కంచుకోటగా భ్రమలో భావించే భ్రమగా భావించే వాళ్ళు ఈరోజు ఇక్కడ వాళ్ళకు కోటలకు బీటలు వారి ఈరోజు టీడీపీ ఎంపీపీ కైవసం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, నవ్యాంధ్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు వారి పాలన, లోకేష్ గారి ఆధ్వర్యంలో వాళ్ళ పాలన మెచ్చి చాలామంది ప్రజలు వాళ్ళ వైపు చూసే పరిస్థితి ఈరోజు చూస్తే, ముఖ్యంగా జిల్లాలో కంచుకోటగా భావించే జగన్ సొంత జిల్లాలో గర్వంగా చెప్పుకునేది ఏంటంటే ఈ రాముడి దగ్గర ఈ ఎంపీపీని టీడీపీ కైవసం చేసుకోవడం. ఈ రోజు నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, వైసీపీ పతనం స్టార్ట్ అయింది, టీడీపీ అభివృద్ధి ఈ రోజు నుంచి ఒక గ్రాఫ్ లాగా పైకి పోయే పరిస్థితి ఈరోజు చూస్తూ ఉంది. మీరందరూ కూడా జ జనాలుగా అయితే ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అండదండలతో ఈరోజు ఈ ఈ పరిస్థితి చేరుకునే పరిస్థితి.